దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు అండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనం ఈ లోకంలో బ్రతుకుతున్నామంటే మన జీవితంలో చాలా చాలా గాయాల గుండా వెళ్తూ ఉంటామండి. మనుషులు చాలా మటుకు గాయపరిచినటువంటి మనసుతో మనం ఉండి ఉండొచ్చు. మనుషులు మనని ఏ విధంగా అయినా గాయపరచాలని, లేకపోతే గాయపరిచినటువంటి ఆ సన్నివేశాల్లో మనం ఉండి ఉండొచ్చండి. చూడండి, మనుషులు ఏ విధంగా అయినా సరే మనల్ని గాయపరుస్తూ ఉంటారండి. మనమంటే ఇష్టం లేని వారు, మనమంటే గిట్టని వారు చాలా విధాలుగా మనని గాయపరచాలనుకుంటూ ఉంటారండి. చూడండి, అది ఎంత మర్చిపోదాం అనుకున్నా ఆ గాయాలన్నీ మనల్ని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఉంటాయండి. చూడండి, మనము గమనిస్తే యేసు ప్రభుల వారిని కూడా మరి సిలువలో అనేక విధాలుగా గాయపరిచారండి. మాటలతో గాయపరిచారండి ఆయనను, మరి ఆయన శరీరాన్ని గాయపరిచారండి. ఆయనను శరీరంలో మరి ఏ విధంగా ఆయన శరీరంలో మరి గాయపరిచారో మనకు తెలుసండి. ఆయనను కొరడాలతో కొట్టి ఆయనను రక్తము కారినంత, ఆయన మరణము నొందినంతగా గాయపరిచినప్పటికీ కూడా చూడండి, ఆయన మాట్లాడుతున్న మాటల్ని గమనిస్తే మరి అన్ని విషయాల్లో కూడా ఆయన ఏ విధంగా మాట్లాడడం మనం చూసినాం. మనము సిల్వలో ఆయనను చూసినటువంటి ఆ స్థితిని మనం చూసామండి. చూడండి, ఈరోజు కూడా మనుషులు చాలా విధాలుగా గాయపరుస్తుంటారు. మన శరీరంగా గాయపరచకపోయినా మాటలతో మన హృదయానికి తగిలేటటువంటి ఆ గాయాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నాడు దేవుడు. మేబీ నువ్వు అనుకుంటుండొచ్చు, నన్ను ఎందుకు ఈ విధంగా వీళ్ళు గాయపరిచారే, నన్ను ఎందుకు ఈ విధంగా వీళ్ళు నన్ను నా హృదయానికి గాయపరిచేటటువంటి మాటలు మాట్లాడారే అని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు ఏమంటుండు తెలుసా? మనుషులు నన్ను గాయపరిచారు మాటలతో, మరి నన్ను శారీరకంగా కూడా గాయపరిచినటువంటి మనుషుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఈ లోకంలో మనల్ని చాలామంది గాయపరిచేటటువంటి మనుషులు గుండా మనం వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుందని దేవుడు గుర్తు చేస్తున్నాడు. చూడండి, ఆ గాయాలు మనము మర్చిపోలేక మనం సతమతం అవుతుండొచ్చు. చూడండి, అవి గుర్తొస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంటుంది కదండి. ఎంతగా వీళ్ళు గాయపరిచారే అని గుర్తు చేసుకుంటూ ఉంటాం. చూడండి, అప్పుడప్పుడు భర్తలు భార్యలను గాయపరుస్తుంటారు, భార్యలు భర్తలను గాయపరుస్తుంటారు. ఆ గాయాలన్నీ మనసులో ఉండిపోయి బాధపడుతున్నటువంటి ఆ సందర్భాలు చాలా చాలా సందర్భాలు గుండా మీరు వెళ్ళి ఉండొచ్చండి.
అలాంటి గాయాలతో ఉన్నటువంటి వారి కోసమే దేవుడు ఈరోజు నాకు మాట్లాడమని ఆయన నన్ను ప్రేరేపించినటువంటి దాన్ని బట్టి మీతో మాట్లాడుతున్నాడండి. చూడండి, శరీరానికి తగిలిన గాయము మరి దానికి మనం మెడిసిన్ తీసుకున్నప్పుడు బాగుపరచబడ్డప్పటికీ కూడా దాని యొక్క మరకలు మన శరీరంలో ఉండిపోతూ ఉంటాయండి. అదేవిధంగా హృదయానికి తగిలినటువంటి గాయం కూడా మరి ఎంతగా మనము దాన్ని మర్చిపోవాలనుకున్నా కానీ ఆ గాయము మనల్ని ఎప్పుడు గుర్తు చేస్తున్నటువంటి ఆలోచనలతో మనం ఉంటూ ఉండొచ్చండి. కానీ ఆ హృదయానికి తగిలినటువంటి ఆ గాయాన్ని మరి ఎవ్వరు కూడా బాగుపరచలేరండి. కేవలము దేవుడు మాత్రమే దానిని బాగుపరచగలుగుతాడండి. అందుకే మనము చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 30వ గ్రంథంలో చూస్తే 17వ వచనంలో చూస్తే మరి చివరి భాగంలో నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్ అంటండి. నీ గాయాలను మాన్పే శక్తి ఏ మనిషి లోపల లేదండి. ఎవ్వరు మన గాయాలని మాన్పలేరండి. ఆ గాయాలు మాన్పాలంటే కేవలం దేవుని ద్వారానే అది సాధ్యమండి. కానీ అప్పుడప్పుడు మనకి హృదయానికి ఆ నొచ్చుకునేటటువంటి గాయం మనకి అయినప్పటికీ కూడా ఆ గాయాన్ని మాన్పేది కూడా దేవుడు ఒక్కడే అండి. ఈ లోకంలో గాయం చేసేటటువంటి మనుషులు ఉన్నారు, కానీ గాయాన్ని మాన్పేటటువంటి మనుషులు ఎవరు లేకపోవచ్చు. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ గాయాలని మాన్పేది దేవుడు ఒక్కడే అంటండి. హల్లెలూయా. అందుకే యిర్మీయా గ్రంథము 30:17 వచనంలో గమనిస్తున్నామండి. మరి నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్ అంటున్నాడండి. మనం ఏ గాయం గుండా నువ్వు వెళ్తూ ఈ మాటలు వింటూ ఉంటే ఆ గాయాలను మర్చిపోలేక సతమతమవుతూ ఆ గుండెలో నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, ఆ గాయాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నావేమో, అది నువ్వు మర్చిపోలేక బాధపడుతుంటే ఆ గాయాలను మాన్పేది దేవుడు ఒక్కడే అండి. హల్లెలూయా.